ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా pawan Kalyan గారు ఈరోజు దేశవ్యాప్త మన్ననలు పొందుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా గ్రామీణ అభివృద్ధిపై దృష్టి సారించారు pawan Kalyan గారు. మరోవైపు pawan Kalyan గారు గత ఎన్నికల్లో ఒక సీటు కూడా గెలవకపోవడంతో ప్రతిపక్షాలతో పాటు చాలామంది ఆయనపై హాట్ కామెంట్లు చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే అటువంటి కామెంట్లు కాదనే విధంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా pawan Kalyan గారు ఒక నియోజకవర్గానికి కాదు, రాష్ట్రానికి కాదు, దేశంలో ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రస్తుతం రాష్ట్ర మంత్రిగా, డిప్యూటీ సీఎంగా ఆంధ్ర రాష్ట్రానికి సేవలు అందిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు. దీంతో pawan Kalyan గారి పేరు ఈ రోజుకి మారుమోగుతున్న విషయం తెలిసిందే. మరోవైపు pawan Kalyan గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా ఎంపీ, కాంగ్రెస్ చీఫ్ రాహుల్ గాంధీ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ pawan Kalyan గారు ఈరోజు ఆంధ్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో కూడా రాణిస్తూ ఉన్నారు. pawan Kalyan గారి పేరు ఈరోజు మారుమోగుతుందంటే అది ఢిల్లీ పెద్దల విషయం. కాంగ్రెస్కి pawan Kalyan సపోర్ట్ ఉంటే దేశ ప్రధాని నేను ఎప్పుడో అయ్యేవాడిని. pawan Kalyan పవర్ ఏంటో మహారాష్ట్రలో ఇటీవల చూశా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రాహుల్ గాంధీ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. అయితే ఇటీవల జరిగిన మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ బీజేపీకి ప్రచారం నిర్వహించిన విషయం మనకందరికీ తెలిసిందే. పవన్ ప్రచారం చేసిన ప్రతి చోట బీజేపీ అభ్యర్థి గెలుపొందిన విషయం తెలిసిందే. దీంతో pawan Kalyan గారి పేరు మారుమోగుతోంది తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మరియు దేశవ్యాప్త రాజకీయాల్లో.